మార్గశిర మాసంలో వచ్చే గురువారం లేదా లక్ష్మీవారం రోజు చేసే లక్ష్మీ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతం అంటారు. ఏడాదికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం రోజు ఈ లక్ష్మీ పూజను ఆచరించడం శ్రేష్టమైనది. ఈ గురువార వ్రతం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనదని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ చేసి వ్రతం ఆచరించడం వల్ల రుణ సమస్యలు, ఆర్థికపరమైన కష్టాలు తొలగి సిరి సంపదలు, శ్రేయస్సు మరియు ఆరోగ్యం కలుగుతాయని విశ్వాసం. ఈ క్రమంలో మార్గశిర లక్ష్మీవార వ్రతం కథ గురించి తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో పూజలు, వ్రతాలు ఒక భాగం. ముఖ్యంగా శ్రావణ మాసం నుంచి మాఘ మాసం వరకు ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేసుకుంటూ ఉంటాం. ఈ క్రమంలో శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పవిత్రమైన మార్గశిర మాసంలో విశేషంగా చేసుకునే మార్గశిర లక్ష్మీవార వ్రతం లేదా మార్గశిర గురువారం వ్రతం ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారం లక్ష్మీ వ్రతం చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ మార్గశిర గురువారాలు ఏ స్త్రీ అయినా ఇంటిని శుభ్రంగా ఉంచి, దీపాలు వెలిగించి, భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తుందో వారికి జీవితంలో రుణ బాధలు, దారిద్ర్య బాధలు ఉండవట. లక్ష్మీ కటాక్షం కలుగుతుందట. లక్ష్మీ కటాక్షం అంటే ఆరోగ్యం, కుటుంబంలో సౌఖ్యము, సౌభాగ్య ప్రాప్తి, సుఖం, ఆనందం, ధనం అని అర్థం. ఈ క్రమంలో మార్గశిర గురువారం లక్ష్మీ వ్రతం కథ గురించి తెలుసుకుందాం. మార్గశిర లక్ష్మీవార వ్రతం కథ. పూర్వం కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అనే కూతురు ఉండేది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోయినందున సవతి తల్లి దగ్గర పెరిగేది. ఆ సవతి తల్లి తన పిల్లలను ఎత్తుకుని ఆడించమని చెప్పి కొంచెం బెల్లం ఇచ్చేది. అయితే సుశీల తన సవతి తల్లి పిల్లలను ఆడిస్తూ ఉండేది. ఆ సమయంలో తన సవతి తల్లి ఇంట్లో మార్గశిర లక్ష్మీవారం పూజ చేయడం చూసి సుశీల కూడా మట్టితో మహాలక్ష్మిని చేసి జిల్లేడు పూలతో, ఆకులతో పూజ చేసి తన సవతి తల్లి ఇచ్చిన బెల్లం నైవేద్యంగా పెట్టేది. కొన్నాళ్లకు సుశీల పెద్దదవడంతో పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్లిపోయింది. అప్పుడు కూడా తనతో పాటే లక్ష్మీదేవి బొమ్మను సైతం తీసుకెళ్లిపోయింది. అప్పటినుంచి సుశీల పుట్టింటి వైభవం తగ్గిపోతూ వచ్చింది. కాని అత్తింట్లో మాత్రం నిత్య కళ్యాణం, పచ్చతోరణమైంది. పుట్టింట్లో మాత్రం నిత్య దరిద్రంగా పరిస్థితి మారింది. దీంతో సుశీల వెంటనే తన తమ్ముడిని పిలిచి ఒక చేతికర్రను దొలిపించి దాని నిండా వరహాలు పోసి పంపిస్తుంది. అయితే అతను ఇంటికి వెళ్లే క్రమంలో మార్గమధ్యలో కాలకృత్యాలు తీర్చుకోవడం ఆగి ఆ కర్రను ఒకచోట పెట్టాడు.
అంతలోనే ఆ దారిన పోయే వాళ్లు ఆ కర్రను తీసుకెళ్లిపోయారు. కాలకృత్యాలు తీర్చుకుని తిరిగి వచ్చిన సుశీల తమ్ముడు కర్ర కోసం వెతుకుతాడు. అయినా కనబడకపోవడంతో చేసేది లేక దిగులుగా ఇంటికి వెళతాడు. మళ్లీ కొన్ని రోజుల తర్వాత తన తమ్ముడిని పిలిచి పుట్టింటి పరిస్థితిని అడగ్గా ఎప్పటిలానే దరిద్రంగానే ఉందని చెబుతాడు. దీంతో ఈసారి సుశీల చెప్పుల జోడు నిండా వరహాలు పోసి పైన గుడ్డ కప్పి నాన్నకు ఇవ్వు తమ్ముడు అని చెప్పి పంపిస్తుంది. సరే అని చెప్పి తిరుగు ప్రయాణమైన సుశీల తమ్ముడికి దారిలో దాహం వేయడంతో ఆ చెప్పుల జతను చెరువు గట్టుపై పెట్టి చెరువులో దిగుతాడు. అంతలో ఆ దారిన పోయేవాళ్లు ఎవరో ఆ చెప్పుల జతను దొంగిలిస్తారు. నీళ్లు తాగి వచ్చిన సుశీల తమ్ముడు చెప్పుల జత కోసం వెతుకుతాడు. అయినా కనిపించకపోవడంతో ఎవరికీ చెప్పుకోలేక ఇంటికి వెళ్ళిపోతాడు. మళ్లీ కొద్ది రోజులకు సుశీల తమ్ముడిని పిలిపించి ఇంటి దగ్గర దరిద్రం కొంచెమైనా తగ్గలేదని తెలుసుకుని ఒక గుమ్మడికాయను దొలిపించి దాని నిండా రత్నాలు పోసి తన తమ్ముడికి ఇచ్చి తల్లికి ఇవ్వమని చెబుతుంది. అతడు ఆ గుమ్మడికాయను తీసుకుని వెళుతూ ఒక బావి గట్టున పెట్టి నీళ్లు తాగడానికి బావిలో దిగుతాడు. వచ్చి చూసేలోపు ఆ గుమ్మడికాయను ఎవరో తీసుకువెళ్లిపోతారు. వెతికి వెతికి ఇక చేసేదేమీ లేక తన దరిద్రాన్ని తిట్టుకుంటూ ఇంటికి వెళతాడు. ఆ తర్వాత కొన్నాళ్లకు సుశీల తన పుట్టింటి విషయాలు తెలుసుకుని వాళ్లని ఉద్ధరించడం ఎలాగా అని దీర్ఘంగా ఆలోచించి భర్త అనుమతితో పుట్టింటికి వెళుతుంది. ఓ రోజు తన సవతి తల్లితో, అమ్మా, ఈ మార్గశిర లక్ష్మీవారం రోజు లక్ష్మీదేవి నోము నోచుకుందాము. నువ్వు ఏమీ తినకుండా ఉపవాసం ఉండు అని చెబుతుంది. సవతి తల్లి కూడా సరే అని చెప్పి తన చంటి పిల్లలకి చద్ది అన్నం పెడుతూ తాను కూడా ఒక ముద్ద తింటుంది. తీరా సుశీల వచ్చి నోము చేద్దాంరా అమ్మా అని పిలిచేసరికి పొరపాటున తాను చద్ది అన్నం తిన్న సంగతి చెబుతుంది. దీంతో చింతించిన సుశీల పోనీలే వచ్చే వారం నోము చేసుకుందాము, ఆ రోజైనా జాగ్రత్తగా ఉండు అని చెబుతుంది. ఇంతలో మార్గశిర మాసం రెండో లక్ష్మీ వారం వస్తుంది. ఆ రోజు తన పిల్లలకు తలంటి స్నానం చేపిస్తూ ఆమె గిన్నె అడుగున మిగిలిన నూనెను తీసి తలకు రాసుకుంది. ఇంతలో సుశీల వచ్చి నోముకు పిలిచేసరికి తన తప్పు గుర్తు చేసుకుని ఆ విషయాన్ని సుశీలకు చెబుతుంది. సరేలే, మూడో వారం అయినా నోము చేసుకుందాం, అప్పుడైనా నిష్ఠతో ఉండు అని చెబుతుంది. అలాగే అని చెప్పి మూడో మార్గశిర లక్ష్మీ వారం రోజు ఆమె తన పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా తల దువ్వేసుకుంటుంది. దీంతో బాధపడిన సుశీల, ఇలా అయితే మీ దరిద్రం తీరదు, మీ బ్రతుకులు మారవు అని చెబుతుంది. ఇక మార్గశిర మాసం నాలుగో గురువారం రోజు ఉదయమే సవతి తల్లిని ఒక గోతిలో కూర్చోబెట్టి పైన బల్లలు పరచి తానే ఇంటి పనులన్నీ చేయసాగింది. ఇంతలో పిల్లలు వచ్చి గోతిమీద ఉన్న బల్లలపై కూర్చుని అరటిపండ్లు తిని ఆ తొక్కలను చెక్కల సందులోంచి ఆ గోతిలోకి వేశారు.
అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న సవతి తల్లి ఆ తొక్కలే అమృతపు ముక్కల్లా భావించి తినేస్తుంది. ఇంతలో సుశీల లక్ష్మీదేవి నోముకు పిలవగానే అరటి తొక్కల్ని తిన్న సంగతి చెబుతుంది. ఆ సవతి తల్లి బాగా బాధపడిన సుశీల నిజం చెబుతున్న కారణంగా సవతి తల్లిని ఏమీ అనలేకపోయింది. కాని పుట్టింటి దరిద్రం పోగొట్టాలంటే తాను మరొక జన్మ ఎత్తాలేమో అని దుఃఖిస్తుంది. అయినా ధైర్యం చేసి, అమ్మా, నీ అదృష్టం కొద్దీ ఈ ఏడాది మార్గశిర మాసంలో 5 లక్ష్మీ వారాలు వచ్చాయి. చివరి లక్ష్మీవారం అయినా భక్తి శ్రద్ధలతో నోము నోచుకుంటే ఈ దరిద్రం పోయి బాగుపడతారు. లేకుంటే నేను కూడా ఏమీ చేయలేను అని చెబుతుంది. అంతేకాకుండా చివరి లక్ష్మీ వారం రోజు నిద్రలేచినప్పటినుంచి సవతి తల్లి కొంగును తన కొంగుకు ముడివేసుకుని ఎలాంటి అపచారం జరగకుండా చూసుకుంటుంది. స్నానం చేయించి నోము ఆచరించేలా చేస్తుంది. పూజలో సుశీల నైవేద్యంగా పెట్టిన పూర్ణం కుడుములు మాత్రం మహాలక్ష్మీదేవి స్వీకరించింది. కాని సవతి తల్లి పెట్టినప్పుడు మాత్రం స్వీకరించలేదు. ఈ విషయాన్ని గమనించిన సుశీల మహాలక్ష్మీదేవి ఆ నివేదన ఎందుకు నిరాకరించావు తల్లి అని అడుగుతుంది. దీంతో లక్ష్మీదేవి, అమ్మా సుశీల, నీ చిన్నతనంలో నీవు నా బొమ్మతో ఆడుకుంటూ ఉండగా నీ సవతి తల్లి నిన్ను చీపురుతో కొట్టింది. అందుచేత ఈవిడ సమర్పించిన నైవేద్యం నేను తీసుకోవడం లేదు అని చెబుతుంది. అప్పుడు సుశీల లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పి తన సవతి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా ప్రసన్నురాలైన లక్ష్మీదేవి ఆ నైవేద్యాన్ని కూడా స్వీకరించి వచ్చే ఏడాదైనా మార్గశిర లక్ష్మీవారం రోజుల్లో నోము నియమబద్ధంగా చేయమని ఆదేశిస్తుంది. దీంతో సుశీల ఆ తర్వాతి ఏడాది కూడా తన సవతి తల్లి చేత నియమనిష్టలతో లక్ష్మీదేవి నోము ఆచరించేలా చేయగా అప్పటినుంచి ఆ ఇంటికి దరిద్రం తొలగిపోయి ఎనలేని భోగభాగ్యాలు కలుగుతాయి. దీంతో అప్పటినుంచి మార్గశిర మాసం లక్ష్మీవారం రోజు లక్ష్మీదేవి వ్రతం చేయడం కొనసాగుతోంది అని పండితులు చెబుతారు.